హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఒక నెల గురించి తెలుసుకుందామండి. అదే కార్తీక మాసం వచ్చి చాలా రోజులు అయిపోయింది కదా. అయితే కార్తీక మాసం అనగానే మనకి దేవుడి శివాలయాల్లో ఒత్తులు వెలిగించడాలు, పంచారామాలు అన్నీ గుర్తొస్తుంటాయి మనకి. పంచారామాలు దర్శనం చేసుకునే వాళ్ళు ఈ కార్తీక మాసంలో ఎక్కువగా వెళ్తారండి. మనకి బస్సులు కూడా వేస్తారు కదా, చక్కగా పంచారామాలని చూపిస్తారు. అమరావతి దగ్గర నుంచి అటువైపు ద్రాక్షారామం అవన్నీ తీసుకెళ్ళి, అలాగే మళ్ళీ కార్తీక మాసం అంటే ఉపవాసాలు, కార్తీక పౌర్ణమి ఇవన్నీ గుర్తొస్తుంటాయి మనకి. కార్తీక పౌర్ణమి కూడా చాలా బాగా చేస్తారు కదండి. కార్తీక మాసం అంటే ఇటు శివుడికి అటు విష్ణువుకి కూడా పూజలు జరుగుతాయి. హరిహరులు అంటారు కదా, హరిహరులకి పూజ జరుగుతుంది అని చెప్తారు కార్తీక మాసం. కేదారేశ్వర వ్రతం అవి చేస్తారు కదండి ఉంది. అయితే కార్తీక మాసం గురించి కొన్ని మాటలు మనం ఇప్పుడు చెప్పుకుందాం. అయితే మన తెలుగు క్యాలెండర్లో కార్తీక మాసము అంటే అది 8వ నెలటండి. ఆ చంద్రుడు కృత్తికా నక్షత్రానికి దగ్గరగా వస్తాడు కాబట్టి ఈ నెలని కార్తీకం అంటారట. అయితే మన హిందువులంతా ఈ నెలలో శివుడు విష్ణువు ఇద్దరిని పూజిస్తారు. ఈ కార్తీకంలో స్నానాలకి, సముద్ర స్నానాలు బాగా చేస్తారు కదా, సముద్ర స్నానాలకి వివిధ వ్రతాలకి శుభప్రదమైనది ఈ కార్తీక మాసం. అయితే స్కంద పురాణంలో చెప్పారటండి, కార్తీక మాసానికి సమానమైన మాసం ఏది లేదు అని చెప్పారట. అంటే అంత గొప్ప నెల అన్నమాట ఈ నెల. సత్యయుగంతో సమానమైన యుగము లేదు, వేదములతో సమానమైన శాస్త్రము లేదు, గంగా నది వంటి ఇతర నది లేదు అని స్కంద పురాణంలో చెప్పారటండి. ఏం చెప్పారు? కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు, సత్యయుగంతో సమానమైన యుగం లేదు, వేదములతో సమానమైన శాస్త్రం లేదు, గంగా నది వంటి ఇతర నది లేదు అని రాసిందట. అయితే ఈ కార్తీక మాసంలో ప్రజలు ఉపవాసాలు చేస్తారు. కొంతమంది ఏమో ఒక పూట భోజనం చేసి సాయంత్రం టిఫిన్స్ చేస్తారు కదా. రాత్రిపూట దేవాలయాలకి అది ఉదయము సాయంత్రం వెళ్ళి దేవాలయంలో కూడా ఒత్తులు వెలిగించడం, తులసి మొక్క దగ్గర పూజ చేయడం, దీపాలు వెలిగించడం, ఇవన్నీ కార్తీక మాసం స్పెషల్ అన్నమాట. అయితే దీపం దానం చేయడం కూడా చాలా మంచిదటండి ఈ నెలలో.
అయితే దీపదానాలు చేయలేని వారటండి గాలికి ఆరిన, ఏదో సడన్గా మనం అలా బయటకు వెళ్తూ గుడిలోకి వెళ్ళామనుకోండి, అన్నీ మన దగ్గర ఉండవు కదా. అలాంటప్పుడు అంటే అక్కడ గాలికి ఆరిపోయిన నూనె ఒత్తి అన్నీ ఉంటాయి, గాలికి ఆరిపోయి ఉంటాయి కదా. గాలికి ఆరిన దీపాలు వెలిగించడం, గాలి తగులుతుంటే దీపం ఆరిపోకుండా చేయడం వలన దీపదానం ఫలితం పొందవచ్చట. అయితే ఈ కార్తీక మాసంలో ఎక్కువగా సోమవారాలకి కార్తీక పౌర్ణమి సోమవారాలు చాలా విశిష్టం. ఆ రోజుల్లో ఉపవాసాలుండి పూజలు చేస్తారు. సాయంత్రం పూజ అయిన తర్వాత రాత్రికి భోజనం చేస్తారండి. అంటే ఉపవాసం చేసి రాత్రికి భోజనం చేస్తారు. ఈ నెలలో వచ్చే ఏకాదశికి కూడా ఉపవాసం చేస్తారు. అలాగే అయ్యప్ప దీక్ష ఈ నెలలోనే ప్రారంభమై మకర సంక్రాంతితో ముగుస్తుంది. కార్తీక పౌర్ణమి శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన 15వ రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ మాసం హరిహరులకి ప్రీతికరమైన మాసం. శివునికి విష్ణువుకి ఇద్దరికి ఎంతో ఇష్టమైన నెల కావున ఈ నెల చాలా ప్రాశస్త్యం పొందింది. ఈ నెలలో ప్రతి దినము పవిత్రమైనది. అయితే ఈ కార్తీక మాసం గురించి ఒక కథ కూడా ఉందండి, అదేంటో తెలుసుకుందాం. అంటే ఆ కథ, పాండ్యుడు కుముద్వతి దంపతులు సంతానార్థం శివుని ఆరాధించి ప్రత్యక్షం చేసుకున్నారటండి. వారి ఆరాధనలో చేసిన ఒక చిన్న లోపం వలన సరైన వరం ఇవ్వదలుచుకోలేదట శివుడు. అందుకని వారిని అడిగాడట ఆయన, అతి మేధావి అయిన కొడుకు కావాలా, లేదు విధవ పూర్ణాయుష్కురాలైన కూతురు కావాలా అని అడిగాడట దేవుడు. అయితే వీళ్ళు కొడుకే కావాలని అడిగారటండి. అతడి వయసు పెరిగే కొద్దీ కొడుకు పుట్టాడు. అతడి వయసు పెరిగే కొద్దీ తల్లిదండ్రులకు భయం కలుగుతుంది. ఈ సమయంలో వారు ఆలోచించి శివభక్తి పరాయణురాలైన అలకాపురి రాజకుమారి సంగతి తెలిసి ఆ పిల్లను తమ కోడలుగా చేసుకుంటే తమ బిడ్డను పూర్ణాయుష్కుడుగా మార్చే శక్తి, ఆ బాధ్యత ఆమెకు ఉంటుందని తలచి అలా చేశారట. ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేశారట. వివాహమైన కొన్నాళ్ళకే భర్త కోసం యమభటులు వచ్చేసరికి విషయం తెలుసుకుని ఈమె శివుని ప్రార్థించి భర్తని పూర్ణాయుష్కుడుగా మార్చుకునే వరం పొందిందని పురాణ కథనం.
శివభక్తికి అంత ప్రాశస్త్యం ఉందన్నమాట. ఆ భర్తని పూర్ణాయుష్కుడిగా మార్చుకుంది ఆమె. అలాగే ఇంకొక కథ కూడా ఉందటండి, అది కూడా ఏంటో చూద్దాం. ఈ పౌర్ణమికి, ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి Tripura pournami అని మరొక పేరు. తారకాసురుడు ముగ్గురు కుమార్తెలు బ్రహ్మను మెప్పించి, కుమారులు, కుమార్తెలు కాదండి, తారకాసురుడు కుమారులు ముగ్గురు బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా వెళ్ళగలిగే వరం పొందారట. ఎవరి వలన మరణం లేకుండా వరం పొందారట. అది సాధ్యం కాదన్నాడు బ్రహ్మ. అలాగైతే రథంగాని రథం మీద, విల్లుగాని విల్లుతో, నారిగాని నారి గురించి, బాణంగాని బాణంతో మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితే మరణం సంభవించేలా వరం పొందారు. ఆ వరబలంతో పట్టణాలలో సంచరిస్తూ లోకాలను అల్లకల్లోలం చేస్తుంటే ప్రజలు బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. వరం ఇచ్చింది తానే కాబట్టి ఏమీ చేయలేనన్నాడు. విష్ణువు దగ్గరికి వెళ్ళమని చెప్పగా విష్ణువు కూడా తనకు ఆ శక్తి లేదన్నాడు. వారిని వెంటబెట్టుకుని శివుడి దగ్గరికి వెళ్ళగా దేవతలందరూ సహకరిస్తే తాను ఈ పని చేయగలనన్నాడు శివుడు. ఆ మాటతో భూమి రథంగాని రథంగా, మేరుపర్వతం విల్లు కాని విల్లుగా, ఆదిశేషువు అల్లె తాడు కాని అల్లెతాడుగా, శ్రీ మహావిష్ణువు బాణంగాని బాణంగా మారతారు. వీరందరి సహకారంతో శివుడు త్రిపురాసురులను సంహరించాడట. అందువలన ఈ పౌర్ణమికి Tripura pournami అని పేరు వచ్చిందటండి. చూసారా, బ్రహ్మ విష్ణువులు చేయలేని పని పరమశివుడు చేశాడనమాట. అది అందుకే శివుడికి అంత ఇది, వరాలు త్వరగా ఇచ్చేస్తాడని అంటారు కదండి. వరాలు త్వరగా ఇస్తాడు. మళ్ళీ ఇక్కడైతే ఈ సమస్యకు పరిష్కారం కూడా చూపించాడనమాట ఆయన. అలాగే కార్తీక మాసంలో ప్రత్యేకంగా చేయవలసినవి ఏమిటి అని అంటే దైవ దర్శనం, దీపారాధన, సాలగ్రామ దానం, దీపోత్సవం, దీపోత్సవం నిర్వహణ వీటి వలన విశేష ఫలితం ఉంటుందంటండి. ఎవరి శక్తి సామర్థ్యాలను బట్టి వారు హరిహరులను సేవించి వారి కరుణా కటాక్షాలను పొందవచ్చునట. వీరిని ఎంత నిష్ఠతో ఆచరిస్తే అంత శుభ ఫలితాలు కలుగుతాయటండి. ఇది మన కార్తీక మాసం గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలన్నమాట. అయితే ఇలా మనం అందరం కూడా హరిహరులను పూజిస్తూ మనందరికీ శుభ ఫలితాలు కలగాలని ఆశిద్దామండి. ఓకే, అయితే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఉంటే Adagarla Jhansi channel అన్నమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.